నమస్తే. మనం గత నెల రోజులుగా మరి telangana ఉద్యమకారుల యొక్క సంకల్పంతో ముప్పై మూడు జిల్లాల చైర్మన్ల సూచనలతో రాష్ట్ర అధ్యక్షుని పర్యవేక్షణలో ఇవాళ మహాచండీ యాగ కార్యక్రమం నిన్న ఇవాళ అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కత్రు మనం ఘనంగా నిర్వహించుకున్నాం. ప్రధానంగా మనం ఇది ఎందుకు నిర్వహించుకోవాల్సిన వచ్చింది, మరి దీని వలన మనం పొందాల్సినటువంటి ఫలితాలు ఎట్లుండాలి, భవిష్యత్తులో కూడా మనం ఎట్లా కంకణ బద్దులమై మరి మనం ముందుకెళ్ళాలనేటువంటి క్రమంలో ఈ యొక్క చండీ యాగం చేయడం జరిగింది మిత్రులారు. మరి ముప్పై మూడు జిల్లాల నుండి వసతులు ఉన్నా లేకున్నా, టైం సరిపడక చెప్పినా చెప్పకపోయినా ఇదే ఆహ్వానం ఆహ్వానంగా భావించి వచ్చినటువంటి ఉద్యమకారులకు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులకు, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, మండల నాయకత్వానికి, నాకు సహకరించిన మా జిల్లా నాయకత్వానికి, నా తోటి సహచరులకు, నా ఎనుకుండి నడిపించినటువంటి మా నాయకులకు, ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తులు కూడా మీకు న్యాయం జరగాలని చెప్పి నాకు ప్రోద్బలం ఇచ్చినటువంటి మా అన్నలు అనునిక్షం ఈ పదకొండు రోజులు నాతో ఉండి ఏం చేస్తే ఎట్లయితుంది అని చెప్పి నాతో ఉన్నటువంటి నా మిత్రుడు, నా సహచరుడు, నా సోదరుడు, నాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి మా రవీందర్ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకించి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఒక పెద్ద కార్యక్రమానికి వివిధ జిల్లాలతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా వచ్చింది. ఇలా మనం ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ మనం ప్రకటించుకోవాలి. భవిష్యత్తులో మనం ఎట్లుండాలి, మనం ఎట్లా చేయాలి, మన సంక్షేమం కోసం మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మనం గొప్పగా ముందుకు పోతాం అనేటువంటి లక్ష్యంతో ఒక కార్యాచరణ మన రాష్ట్ర అధ్యక్షులు వర్యులు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు మనకి ఈరోజు మనకు వారు తెలపడం జరుగుతుంది. ఇక నేను ఇంతకు మించి మాట్లాడను, ఎందుకంటే ఈ యొక్క యాగం ద్వారా ఉద్యమకారులకు ఏదైతే ఎక్కడైతే ఆత్మస్థైర్యం కోల్పోతారో, ఎక్కడైతే నమ్మకం కోల్పోతారో, మన బలం మనకు తెలియనప్పుడు మనం దైవశక్తిని నమ్ముతాం. నేను బలంగా సంకల్పించుకున్నా మరి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరు పది రూపాయలు ఇస్తే ఉద్యమం చేసిన వాళ్ళు కాదు, పది రూపాయల కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళు కాదు, telangana రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళు. కాస్తంత మనం విరామం ఇచ్చినాం ఈ పది సంవత్సరాలు మన కోసం, మన కుటుంబాల కోసం చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఇలా దైవ శక్తి కూడా అవసరం అని చెప్పి నేను సంకల్పించుకొని రాష్ట్ర అధ్యక్షులు గారికి చెప్పడంతో వారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకు, పెద్దలు నాతో ఉన్నటువంటి మిత్రులు వారి సహకారంతో ఇంత ఘనంగా కార్యక్రమం నిర్వహించుకున్నాం కదా. మరి అటువంటి ప్రకటన కూడా రాష్ట్ర అధ్యక్షుడు గారు చేస్తారు. అట్లనే ఈ మా జిల్లాలో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా పిలుపుని అందుకొని మేము అన్ని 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 రకాలుగా ముందుంటామని తెలియజేస్తూ ఈ కార్యాచరణ ప్రకటించవలసిందిగా డాక్టర్ cheemasrinivasrai గారిని కోరుకుంటున్నాను.